రాజనీతిజ్ఞుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో వారి చిత్రపటానికి మరి పూలు వేసి, పూలదండ వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా భారత జాతికంతా కూడా మేము తెలియజేస్తా ఉన్నాం, డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జమ్మూ కాశ్మీర్లోని స్వయం ప్రతిపత్తి కావాలని చెప్పేసి ఆయన జీ జీవితాశయంగా పెట్టుకొని ఆ ఏదైతే జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో విలీనం కావాలని చెప్పేసి కొట్లాడిన నేపథ్యంలో అక్కడున్న ప్రభుత్వం ఏదైతే ఉంటుందో అప్పుడు ఈ దేశంలో రెండు రాజ్యాంగాలు వద్దు, రెండు ప్రధానులు వద్దు అని చెప్పి ఒక నినాదం తీసుకుపోయి దేశవ్యాప్తంగా ఒక పోరాటం చేసిన వ్యక్తి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ఈ నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ భారత్లో భాగమే కదా, ఈ భారతీయునిగా జమ్మూ కాశ్మీర్ పోవడానికి అనుమతి ఎందుకని చెప్పేసి పోతున్న సందర్భంలో అక్కడున్న పోలీసులు అడ్డుకొని వారిని అరెస్ట్ చేసి మరి క్రూరంగా, అతి క్రూరంగా జైల్లో వేయడం జరిగింది. ఆయన ఆరోగ్యం క్షీణించి ఆయన ఎవరు కూడా డాక్టర్లు కూడా చూడలేని పరిస్థితులలో అనుమానాస్పద స్థితిలో మరి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ ఈ దేశంలోని జమ్మూ కాశ్మీర్ కోసం, ఈ దేశ ప్రజల ఐక్యత కోసం మరణించిన వార్త ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అనేక పోరాటాల ద్వారా మరి డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు ఈ దేశ ఐక్యత కోసం పోరాడిన వ్యక్తి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. వారి ఆశయాలకు అనుగుణంగా మరి ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేసి కాశ్మీర్ను భారత్లో విలీనం చేసి ఈరోజు జమ్మూ కాశ్మీర్ కూడా మాదే అని చెప్పేసి చాటి చెప్పిన ఘనత మరి వారికి అనుగుణంగా, వారి ఆశయానికి అనుగుణంగానే నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు. వారు ఏదైతే అనుకున్నారో అట్టడుగుడు వర్గాల వారికి కూడా మరి ప్రభుత్వ ఫలాలు అందాలనే ఏదైతే వారి సంకల్పం ఉన్నదో ఈరోజు మోడీ గారి నేతృత్వంలో దాన్ని కొనసాగిస్తా ఉన్నాం. వారి ఆశయాలకు అనుగుణంగా మా పార్టీ కూడా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఆ మహనీయుని ఆశయాలకు అనుగుణంగా మేము పోరాడతామని చెప్పేసి, పని చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.